kakinada Bala Tripura Sundari Devi ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు సుమారు నలభై వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను చేశారు. ఆలయంలో నవరాత్రి ఉత్సవాలపై ఆలయ ఈవో వీర్రాజు చౌదరితో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
Dussehra Sharannavaratri ఉత్సవాలు ఉభయ గోదావరి జిల్లాల్లో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఆలయాలకైతే భక్తులు పోటెత్తుతున్నారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికైతే భక్తులు ఆలయాలకైతే క్యూ కడుతున్నారు. అమ్మవారి ఆలయాల్లో కుంకుమార్చనలు, నవవర్ణార్చనలు, అలాగే చండీ హోమాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. kakinada Bala Tripura Sundari అమ్మవారి ఆలయంలో వివిధ అలంకారాల్లో అయితే అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు ఏ అలంకారంలో అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు, ఈ రోజు మూలా నక్షత్రం సందర్భంగా ఈ ఆలయంలో ఏ ఏ ప్రత్యేక పూజలు ఉన్నాయి అనేది మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ విజయవాడ దుర్గమ్మ ఆలయం తర్వాత అంతే ప్రాముఖ్యత ఉన్న ఆలయం బాలా త్రిపుర సుందరి ఆలయం. ఈ ఆలయానికి రాష్ట్రం నలుమూల నుంచి కూడా భక్తులు ఈ ఆలయానికి వస్తారు. అసలు ఈ ఆలయంలో మూలా నక్షత్రం సందర్భంగా ఏ పూజలు జరుగుతున్నాయి?
ఓం శ్రీ మాత్రే నమః. ముఖ్యంగా శరన్నవరాత్రి మహోత్సవంగా ఈరోజు మూలా నక్షత్రం సందర్భంగా పట్టణ ప్రముఖులకు అందరికీ భక్తులకు శుభాకాంక్షలు. ఈ దేవాలయం కాకినాడలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయం రాష్ట్రంలో విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవాలయం తర్వాత అత్యంత ప్రఖ్యాతి చెందిన దేవాలయం శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయంలో ఈ మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని శరన్నవరాత్రుల్లో ఈరోజు సుమారు ఉదయం నుంచి కూడా మూడు నుంచి నాలుగు వేల మంది భక్తులకు ఉచిత సరస్వతి సామూహిక పూజ నిర్వహించడం. ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారి సూచనల సలహాల మేరకు, మా దేవాదాయ శాఖ అధికారులు శాఖామాత్యుల అధిక ఆదేశాల మేరకు నిర్వహించడం. ముఖ్యంగా ఈ ఈ దేవాలయంలో ముఖ్యంగా ఈ శరన్నవరాత్రి పదకొండు రోజులు కూడా నవవర్ణార్చన అనే ఒక మంచి ప్రతిష్టాత్మకమైన పూజ ఈ ఇదొకటి, చండీ హోమం ఒకటి నిర్వహించబడుతుంది. ఈ పూజలో పాల్గొందామని అనేక మంది భక్తులు డైలీ దానికోసం ఎంతో తాపత్రయపడి ఎన్నో రికమెండేషన్ చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం ఏంటంటే నవవర్ణార్చన మీనింగ్ ఏంటంటే ఉదయం ఎనిమిది గంటలకు మొదలుపెట్టిన పూజ, తదుపరి అభిషేకం, రాత్రి వర్ణార్చన పూజ, అమ్మవారికి కుంకుమార్చన అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ముందు కూర్చోబెట్టి దేవాలయంలో చేస్తారు. ఈ పూజ అనంతరం సుమారు రాత్రి ఒంటి గంట వరకు పూర్తవుతుంది. అయిన తదుపరి ఈ పూజా కార్యక్రమాలు అయిన తదుపరి ఇక్కడ అమ్మవారికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణకి నవవర్ణార్చనలో కూర్చున్న దంపతులతో పాటు వాళ్ళ బంధుమిత్రులు, అదేవిధంగా స్థానికంగా ఉన్న చాలామంది భక్తులు సుమారు రోజుకి ఐదు వేల మందికి రాత్రిపూట రెండు గంటల సమయంలో ఐదు వేల మంది భక్తులకి అన్నప్రసాదం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా ఉదయం నుంచి మా అర్చక స్వాములు వచ్చే భక్తులు ఎవరికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మా సిబ్బంది మా దేవాలయ కమిటీ వారు అందరూ కూడా అన్ని రకాలుగా మాకు చేదోడు వాదోడుగా ఉంటే ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఇంకా మూడు రోజులు ఉన్నది శరన్నవరాత్రోత్సవాలు. ఆ ఆ రోజుల్లో కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సులభతరంగా దర్శనం ఆచరించే విధంగా క్యూ లైన్లు, అదేవిధంగా ఉచిత మెడికల్ క్యాంపులు, ఉచిత మంచినీరు, త్రాగునీరు, ఉచిత ప్రసాదం, అన్నప్రసాదం అన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది వచ్చే భక్తులు ఎవరికి ఏ విధమైన అసౌకర్యం కలిగించకుండా కూడా సులభతరంగా బయటికి వెళ్ళే విధంగా ఈ కోరిన కోరికలు నెరవేర్చే చల్లని తల్లి, చక్కని తల్లి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకుని ప్రతి ఒక్కరు తీర్థప్రసాదాలు తీసుకుని అన్నప్రసాదం తీసుకుని కృపాకటాక్షాలు పొందుతున్నారు పొందుతారని కోరుచున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
ఏ దేవాలయంలోనూ లేని విధంగా ఈ అమ్మవారి ఆలయంలో నవావరణ అర్చనలో పాల్గొన్న భక్తులకు రాత్రి ఒంటి గంటకు అన్నప్రసాదం అందిస్తామని చెప్తున్నారు. సుమారు ఐదు వేల మందికి ప్రతిరోజు ఒంటి గంట తర్వాత కూడా భోజన సదుపాయం కల్పిస్తామని చెప్తున్నారు. ఈరోజు అమ్మవారి అలంకారం రక్త బీజాక్షుని వధ అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇచ్చారని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉన్నందున ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి ఇప్పటికే క్యూ లైన్లు కానీ, క్యూ లైన్లో ఉన్న చిన్నపిల్లలకు మంచినీరు, పాలు సదుపాయం కానీ పూర్తిగా కల్పించామని చెప్తున్నారు. ఈరోజు మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారికి అమ్మవారి జన్మ నక్షత్రం అయిన మూలా నక్షత్రం సందర్భంగా ఈరోజు సరస్వతి పూజలు అయితే సామూహికంగా జరుపుతున్నాము. సుమారు రెండు వేల ఐదు వందల మంది చిన్నారులు ఈ సరస్వతి పూజల్లో పాల్గొన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పూర్తి ఏర్పాట్లు అయితే చేశాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. రాబోయే రోజుల్లో కూడా భక్తుల రద్దీని తట్టు తట్టుకునే విధంగా ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయని ఆలయ ఈవో చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, kakinada నుంచి.